హలో అండి. So welcome to my channel. So pain మేనేజ్మెంట్లో మనం రకరకాల వీడియోస్ చేసుకున్నాం, కానీ ముఖ్యమైనది బ్యాక్ పెయిన్ గురించి మీకు ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్యాక్ పెయిన్లో ముఖ్యంగా ఎక్కువ చూసినది డిస్క్ జారడం, అంటే sciatica యొక్క లక్షణాలు. డిస్క్ జారడంతో వెనకలున్న స్పైనల్ కార్డ్ నుంచి ఎగ్జిట్ అయ్యే నరాలు ఉంటాయి, కానీ ఒత్తిడి పడడంతో మనకి ఎక్కడైతే ఆ నరము మనకి ఆ బాడీలో సప్లై చేస్తుందో దాని మొత్తం టెరిటరీలో మనకి షాక్ వచ్చే లక్షణం కానీ, తిమ్మిరిలాగా, కాళ్ళు మొద్దుబారడము, సో ఇలాగ రకరకాలుగా సిమ్టమ్స్ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ అన్నింటినే మనం sciatica అని అంటాం. సో sciatica అంటే ఒక జబ్బు కాదు, సిమ్టమ్స్. అంటే sciatic నర్వ్ మీద ఎప్పుడైతే ఒత్తిడి పడుతుందో డిస్క్ వల్ల కానీ ఇతరత్ర or facet joint inflammation or ఇంకేమైనా కారణం వల్ల మనకి sciatic నర్వ్ రూట్స్ మీద మనకి ప్రెషర్ పడుతుందో sciatica సిమ్టమ్స్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. దీనికి ముఖ్య కారణము అధిక బరువు. అంటే ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు మనం ప్రొలాంగ్ సిట్టింగ్ కానీ ప్రొలాంగ్ స్టాండింగ్ చేస్తున్నాం అనుకోండి, డిస్క్ మీద భారం ఎక్కువ పడుతుంది. సో ఆ డిస్క్ తొందరగా డీజనరేట్ అయ్యి పక్కకు జరిగి ఆర్ వెనకకి జరిగి నరం మీద ఒత్తిడి పడే ఆస్కారం ఉంది. అండ్ ఇంకొక కారణం అధిక బరువులు ఎత్తడం. అంటే ముందుకు వంగి సడన్గా ట్రైనింగ్ లేకుండా ఒక బరువు ఎత్తడం, ఒక 30-40 కేజీల వస్తువు అయినా సడన్గా ఎత్తారనుకోండి, మనకి ప్రాపర్ ట్రైనింగ్ అండ్ ఏం లేకుండానే, సో వాళ్ళకు కూడా డిస్క్ మీద సడన్గా ప్రెషర్, ఇంట్రాడిస్కల్ ప్రెషర్ ఎక్కువయ్యి డిస్క్ మళ్ళీ వెనకకు జారి నరం మీద ఒత్తిడి అయ్యే ఆస్కారం ఉంటుంది. ఇంకొక ముఖ్య కారణం ప్రొలాంగ్ సిట్టింగ్. అంటే ఎక్కువసేపు కూర్చున్నా కానీ, ముందు కొంగినా కానీ ఆర్ నుంచున్నా కానీ డిస్క్ ఒక పౌష్టిక ఆహారం కానీ న్యూట్రిషన్ లోపలికి వెళ్ళక డిస్క్ అరుగుతుంది. అంటే డిస్క్ డీజనరేట్ అవుతుంది. డిస్క్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది జెల్ పదార్థం అంతా గట్టిగా అయిపోయి డిస్క్ హార్డ్గా అయ్యి డిస్క్ ఫంక్షన్ ఏంది ఒక షాక్ అబ్జార్బర్ లాగా, ఒక వెహికల్కి ఉన్న సస్పెన్షన్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఆ జెల్ ఆర్ వాటర్ కంటెంట్ తగ్గిందో ఆ డిస్క్ అనేది చాలా హార్డ్గా అవడం జరుగుతుంది. సో ఇలాగ గట్టిగా అయినప్పుడు మనకి డిస్క్ వెనకకు జారి మళ్ళీ నరం మీద ఒత్తిడి పడే ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైతే ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయో మనము తగిన టైంలో ఫిజియోథెరపీ, మెడికేషన్స్, తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీని నుంచి బయటపడుతుంది. First of all most important thing, ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు 30-40 మినిట్స్ కంటే ఎక్కువసేపు కూర్చుంటే అట్లీస్ట్ 5-10 మినిట్స్ కొంచెం వాక్ చేసి రావడం, కొంచెం అటు తిరిగి వస్తే డిస్క్ హెల్తీగా ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ థింగ్, స్మోకింగ్ వల్ల కూడా డిస్క్కి చాలా డ్యామేజ్ అవుతుంది. సో స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి ఆపేసేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, వెయిట్ సడన్గా ఎత్తే వాళ్ళకి స్లోలీ చిన్న చిన్న వెయిట్స్ నుంచి ట్రైనింగ్ చేసుకుంటూ పెద్ద వెయిట్స్ ఎత్తేలాగా చేసుకోవాలి. ఎవరైతే న్యూ కమర్స్ జిమ్కి వెళ్తుంటారో వాళ్ళు తొందరపడి సడన్గా ఎక్కువ బరువులు ఎత్తకుండా స్లోలీ చిన్న వెయిట్ 5, 10, 15 అట్లాగా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటూ వెయిట్స్ ఎత్తడం చేసుకుంటే బెటర్. అండ్ ఎక్కువ వెయిట్ ఎత్తే వాళ్ళు కూడా ఒక లంబార్ బెల్ట్ సపోర్ట్ చేసుకుని వెయిట్స్ ఎత్తితే మీకు నడుము మీద ప్రెషర్ కూడా కొంచెం తగ్గుతుంది. అండ్ ఇలాగా దీంతో పాటు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అంటే బ్యాక్ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. అట్లా రకరకాల స్ట్రెచింగ్ కానీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు బ్యాక్లో ఉన్న మజిల్స్, పారాస్పైనల్ మజిల్స్, ఆ మజిల్స్ అన్ని గట్టిపడి డిస్క్ మీద ఒత్తిడి కూడా తగ్గుతుంటుంది. అండ్ దీంతో పాటు మనం చేసుకోవాల్సింది మంచి పౌష్టిక ఆహారం like vitamin D, milk or calcium supplementation, and వీటితో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ సప్లిమెంటేషన్. ముఖ్య ఫుడ్లో కూడా మనం చేంజెస్ చేసుకోవాలి. Oil food, deep fried food avoid చేసుకుని ఫ్రెష్ వెజిటేబుల్స్, డైలీ ఎగ్స్ తీసుకోవడం, ఫిష్ కంటెంట్స్ ఎక్కువ తీసుకోవడం అండ్ డ్రై ఫ్రూట్స్. వీటిలో కూడా నరాలకి హీల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అండ్ వెజిటేబుల్స్లో వీటిలో anti inflammatory properties and fruits, fresh fruits, kiwi కానీ, లిచీ కానీ, స్ట్రాబెర్రీస్ are oranges, వీటిలో anti inflammatory properties and anti oxidant properties ఉంటాయి. సో నరాలు డ్యామేజ్ అయ్యే ఆస్కారం కొంచెం తక్కువ అవుతుంది అండ్ నరాలు కూడా హీల్ అవుతాయి. అండ్ ఇది అయ్యాక కూడా మీకు సరిగా పెయిన్ రిలీఫ్ రాకపోతే పెయిన్ మేనేజ్మెంట్లో చాలా వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఆపరేషన్ లేకుండానే ఆ డిస్క్ అయితే ఎక్కడైతే నరం మీద ఒత్తిడి అవుతుందో ఆ ఒత్తిడి తగ్గించేలాగా అడ్వాన్స్డ్ లేజర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ ఆపరేషన్ లేకుండానే చిన్న లోకల్ అనస్థీషియాలోనే మార్నింగ్ వచ్చి మధ్యాహ్నమే వెళ్ళిపోయేలాగా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. మంచి రిలీఫ్ వస్తుంది అండ్ దీర్ఘకాలిక రిలీఫ్స్ కూడా ఉంటుంది. సో ఇలాగ జాగ్రత్తలు, ఫిజియోథెరపీ, ఈ అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు సర్జరీయే అవసరం పడదు. సర్జరీ అవసరం పడేది కొన్ని లక్షణాలు ఉంటాయి. అదేంటంటే కాళ్ళు మొద్దుబారిపోయినప్పుడు అండ్ కూర్చున్న సీట్ బటక్స్ దగ్గర మనకి స్పర్శ లేనప్పుడు, యూరిన్ మోషన్ తెలియకుండా వెళ్ళినప్పుడు, నడవాలన్నా కానీ కాళ్ళు హెవీగా అయిపోవడం ఆర్ ఉన్న నొప్పి సడన్గా ఇంటెన్సిటీ చాలా ఎక్కువైపోతే ఆ టైంలో మీరు కంపల్సరీ సర్జరీకి వెళ్ళాలి. సో ఇవన్నండి sciatic are back pain యొక్క లక్షణాలు, దానికి తీసుకున్న precautions and pain management. So ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.